శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. DHARMA YOGA DHAARA చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి ఒక అద్భుతమైన పర్వదినం పుత్ర ganapathi వ్రతం. ఇది ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల మూడవ తారీఖున వస్తుంది. ఈ రోజున పుత్ర ganapathi అనేటువంటి ఈ పేరులోనే ఆ స్వామి ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మనం కనుక గమనిస్తూ ఉంటే చాలామంది సంతానం విషయమై చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మనం అన్ని రకాలైనటువంటి సమస్యలకు అనేక రకాలైనటువంటి పూజలు చేస్తూ ఉంటాము. మరి సంతానం నిమిత్తము గణపతికి పూజ ఎందుకు చెయ్యాలి? సహజంగా సంతానం అనగానే సుబ్రహ్మణ్య ఆరాధన, కుజుడికి సంబంధించినటువంటి అర్చన ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. మరి గణపతికి ఎందుకు ఈ యొక్క సంతాన నిమిత్తము పూజ చేయాలి అంటే, అదే దీని గురించి ముద్గల పురాణంలో, ganesh పురాణంలో కూడా విశేషంగా ఎందుకు చెప్పబడింది అంటే, మనకు పదహారు రకాలైనటువంటి గణపతులని, ముప్పై రెండు రకాలైనటువంటి గణపతులని, కొన్ని చోట్ల యాభై నాలుగని, కొన్ని చోట్ల నూట ఎనిమిది రకాలైన గణపతులని ఇలా అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే ఏ ganapathi ఏ అభీష్టానికి గణపతిని ఆరాధన చేస్తే దానికి వారు ఆ ganapathi పేరు పెట్టుకుని ఆ దేవాలయాన్ని ప్రతిష్టాపన చేసుకుంటాం, ఆ గణపతికి అర్చన చేసుకుంటాం. చాలా ప్రాంతాల్లో ఇది సంప్రదాయంగా కనిపిస్తూ ఉంటుంది. బంధన విమోచన ganapathi అని కన్నడ ప్రాంతంలో చాలా విశేషంగా ఆ స్వామికి అర్చన చేస్తూ ఉంటారు. మన ప్రాంతంలో దాని గురించి చాలామందికి తెలియని కూడా తెలియదు. ఇట్లా సిద్ధి ganapathi, బుద్ధి ganapathi, హేరంబ ganapathi, laxmiganapathi, శక్తి ganapathi, వల్లభ ganapathi, సంతాన ganapathi, నృత్య ganapathi, గకార ganapathi, ఇట్లా అనేక రకాలైనటువంటి గణపతులు ఉన్నాయి. అదేమిటంటే ganapathi అనేటువంటి మూర్తి ఒకటే కదా, మనం ఇన్ని రకాలుగా ఇన్ని పేర్లతో పిలుచుకుని ఆయనకి పూజ చేసుకోవాలా అంటే దీనికి వేదపరమైనటువంటి సమాధానం అందరూ ఏం చెప్తారయ్యా పెద్దలంటే, ఉన్నది ఒకటే పరాత్పరమైనటువంటి చైతన్యం. ఆయన సగుణోపాసన ద్వారా కానీ నిర్గుణోపాసన ద్వారా కానీ ప్రసన్నమవుతాడు. అంటే ఏ రూపము లేదు అని చెప్పి మీరు ఆ పరమాత్మను పూజ చేశారనుకోండి, దానికి కూడా ఆ స్వామి సంతోషపడతాడు. కాదు అన్ని రూపాల్లో నువ్వే ఉన్నావు అనుకున్నా కూడా ఆయన సంతోషపడతాడు, అందులో ఎటువంటి అభ్యంతరము లేదు. మరి రూపాలు ఎవరికి కావాలయ్యా? సన్యాసులకు, యోగులకు నిర్గుణోపాసనే, వాళ్ళకి ఎటువంటి అవసరము లేదు. ఎందుకని వాళ్ళకి ఏ కోరిక లేదు కాబట్టి. అయితే మనకు అనేక రకాలైనటువంటి కోరికలు ఉన్నాయి కాబట్టి మన కోరికల నిమిత్తము ఈ కామ్యాన్ని తీర్చేటువంటి మూర్తి ఈ మూర్తి అని ఆ మూర్తికి ఒక విశేషమైనటువంటి సంప్రదాయం పెట్టుకుని ఆ మూర్తులకు అర్చన చేసుకుంటూ ఉంటాం. ఇది చాలా అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఈ సంప్రదాయం. ఇందులో ఈ పుత్ర గణపతి విశేషంగా సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు, సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగించి ఆ సంతాన సంబంధమైనటువంటి విఘ్నములు, గణపతి చేసేటువంటి పని ఏమిటయ్యా? విఘ్నాలు తొలగించడం. సంతానానికి సంబంధించినటువంటి విఘ్నాలుంటే మరి అవి కూడా ఆయనే కదా తొలగించాలి. అందుకని ఆయన్ని ఈ పుత్ర గణపతి రూపంలో ఉపాసన చేసి పుత్ర గణపతి స్తోత్రం అని ఉంటుంది. సంతానాన్ని కోరుకునేటువంటి దంపతులు ఎవరైనా సరే ఈ పుత్ర గణపతి వ్రతం రోజునే కాదు, ప్రతిరోజు కూడా ఈ పుత్ర గణపతి స్తోత్రం అని ఉంటుంది, సంతాన గణపతి స్తోత్రం. ఆ సంతాన గణపతి స్తోత్రం గనక నిత్యము చదువుకోగలిగితే చక్కగా ఎటువంటి అనారోగ్యాలు లేకుండా దీర్ఘాయుష్మంతులు, సంస్కారవంతులైనటువంటి పుత్రులను పొందటానికి అవకాశం ఉంటుంది. కనుక అందుకనే గణపతికి సంబంధించినటువంటి ఆ మంత్రముల్లో ఆయన పుత్రదాయకాయ నమః అనేటువంటి మంత్రం కూడా ఒకటి ఉంది. అంతేకాదు, గకార గణపతి అష్టోత్తరం కనుక మీరు గమనిస్తే గర్భవాసి శిశుజ్ఞాన ప్రదాయకాయ నమః అని ఒక నామం, అంటే గర్భంలో ఉండేటువంటి శిశువుకు కూడా జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి మూర్తి అని. అంతేకాదు, గర్భ అర్భ రక్షకాయ నమః అని ఇంకొక నామం ఉంటుంది ఆ అష్టోత్తరంలో. అంటే గర్భంలో ఉండేటువంటి అర్భకుడు, అంటే మరి లోపల ఉండేటువంటి పిండానికి అంత బలం ఉండదు కదా, చాలా అర్భకంగా అంటే బలహీనంగా చిన్నగా ఉంటాడు కదా. అటువంటి ఆ బాలకుడికి కడుపులో ఉండేటువంటి పిండాన్ని కూడా రక్షించగలిగినటువంటి మూర్తి అని ఆ గకార గణపతి అష్టోత్తరంలో ఉంటుంది. అందుకని ఈ పుత్ర గణపతి వ్రతం ఇంత విశేషంగా చెప్పుకుంటూ ఇదిగో ఈ గణపతి ఉపాసన కనుక చేస్తే సంతానం కలుగుతుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాక ఈ రోజుని తిల చతుర్థి అని కూడా పిలుస్తారు. అంటే నువ్వులతో చేసినటువంటి పదార్థాలు ఆ స్వామికి నైవేద్యం చేసుకుని ఆ పదార్థాలని భుజించాలిట తప్పకుండా. నువ్వులతో, తెల్ల నువ్వులతో చేసిన పదార్థాలను ఖచ్చితంగా తినాలి ఈరోజు. అటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఒక్కసారి కనుక మనం పరిశీలిస్తే సహజంగా మనకు చతుర్థి తిథికి గణపతి అధిపతి, అంటే పదిహేను తిథులకు పదిహేను దేవతలు అధిపతులుగా కాలామృతం అనే గ్రంథం తెలియజేస్తోంది. ఇందులో చతుర్థి తిథికి గణపతి అధిపతి. అదే మనం బహుళ చతుర్థి కనుక చూసినట్లయితే ప్రతి నెల కూడా బహుళ చతుర్థి అనగా పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి చతుర్థి రోజున సంకష్టహర చతుర్థి అని చెప్పి ఆ స్వామికి పూజ చేస్తూ ఉంటాం. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చంద్ర దర్శనం అయిన తర్వాతే ఉపవాసాన్ని వదిలేసి ఆ స్వామి పూజని పరిసమాప్తి చేస్తూ ఉంటారు. అలానే శుక్లపక్షంలో వచ్చేటువంటి ఈ నెలలో, ఈ ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి ఈ చతుర్థి పుత్ర గణపతి చతుర్థి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు అందరము సులువుగా అంటే పుత్ర గణపతి వ్రతాన్ని కనుక మీరు పూర్తిగా ఆచరణ చేసుకోగలిగితే సంతోషం. చాలామంది ఏమడుగుతూ ఉంటారంటే, మేము ఎలా చేయాలో మాకు తెలియదు, లేదా ఆ సమయానికి మాకు ఎవరైనా చేయించేటువంటి పురోహితులు అందుబాటులో లేరు, మేము సులువుగా చేసుకుంటానికి ఏమన్నా అవకాశం ఉందా అని అడుగుతూ ఉంటారు. ఇదిగో అటువంటి వారి కోసమే చాలా సులువుగా ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఎలా చేయాలో చెప్తున్నాం. మీ దగ్గర కనుక పుత్ర గణపతి వ్రతాన్ని పూర్తిగా చేసేటువంటి విధానం తెలిసి చేసుకోగలిగితే సంతోషం, దాన్ని వద్దని ఎవరూ చెప్పట్లేదు. కేవలం చెయ్యలేనటువంటి సందర్భంలో మాత్రమే, అవకాశం లేనటువంటి సందర్భంలో మాత్రమే ఇదిగో ఇప్పుడు నేను చెప్పినటువంటి రీతిలో ఈ పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించండి. వ్రతం అయిన తర్వాత యథాశక్తిగా ఆ సంతాన గణపతి స్తోత్రం చాలా ఎక్కువగా చదువుతూ ఉండండి. అంటే ఒక రోజు రెండు రోజులని కాదు, మీకు ఒక నలభై ఒక్క రోజులో లేదా ఒక నూట ఎనిమిది రోజుల సంకల్పం పెట్టుకుని ప్రతినిత్యము కూడా ఈ సంతాన గణపతి స్తోత్రాన్ని చదువుతూ ఉండండి. దానివల్ల చక్కగా మీకు సంతానం కలిగి మీరంతా కూడా ఎంతో ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ పుత్ర గణపతి వ్రతాన్ని చేయాలి అనుకునేటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో వారు పొద్దున్నే నిద్రలేచి కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకుని ఆ తర్వాత స్వామికి నమస్కారం చేసుకుని, స్వామి ఈరోజు నీ వ్రతం చేసుకుంటున్నానయ్యా, చక్కగా సద్బుద్ధినివ్వు అని చెప్పి వారి వారి నిత్యకృత్యాలన్నీ చేసుకున్న తర్వాత ఉదయం పది గంటల సమయంలో ఈ వ్రతాన్ని చేయటానికి ఒక పీఠాన్ని ఏర్పరచుకుని అక్కడ ఒక కలసంలో గణపతిని ఆవాహన చేసుకుని ఆ స్వామికి షోడశ ఉపచార పూజలు చక్కగా చేసుకుని పుత్ర గణపతి వ్రతానికి సంబంధించినటువంటి ఆ కథ మీకు అందుబాటులో ఉంటే అదన్నా చదువుకోవచ్చు. లేదా ganesh ఆవిర్భావం అంటే వినాయకుడు ఎలా పుట్టాడు, పార్వతీదేవి నలుగుపిండితో ఆ వినాయకుడిని చేయటం, ఆ తర్వాత ఆయన్ను శివుడు సంహరించడం, ఆ గజముఖాన్ని అమర్చడం ఇత్యాది వృత్తాంతమంతా కూడా చదువుకుని ఆ తర్వాత ఆ స్వామికి నువ్వులతో చేసినటువంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టి అది ప్రసాదంగా తీసుకోవాలట. ఇది ఖచ్చితంగా పుత్ర సంతానాన్ని ఇచ్చేటువంటి మహా అద్భుతమైన వ్రతం అని చెప్పి ganesh పురాణంలో అలానే ముద్గల పురాణంలో కూడా దీని ప్రస్తావన ఉంటుంది. కనుక ఈ యొక్క పుత్ర గణపతి వ్రతాన్ని ఎవరైతే సంతానాన్ని ఆపేక్షిస్తున్నారో వారందరూ కూడా చక్కగా ఆచరించి ఆ స్వామి అనుగ్రహం వల్ల చక్కగా సంతానాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.